అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు గోంగూర అండి. పచ్చిరొయ్యలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఇంకా గోంగూర కాంబినేషన్లో వండితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. మరి పచ్చిరొయ్యలు గోంగూర ఎలా వండాలో నేను వండే పద్ధతిలో ఇలాగా ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను మీడియం సైజులో ఉండే పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా పొట్టు అంతా తీసేసి కొద్దిగా సాల్టు, నిమ్మరసం, పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఇలాగైతే ఒలుచుకోవాలండి రొయ్యల్ని. తలకాయలను తోక పైన తొక్క అంతా తీసేసేయాలి. ఇప్పుడు దీనిలో నిమ్మరసం వేయటం వల్ల అండి పచ్చి నీచు వాసన అన్నది పోయిద్ది అనమాట. ఈ రొయ్యల్లో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో తీసా రొయ్యలన్నింటినీ. కొద్దిగా సాల్టు, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉల్లిపాయలు అయితే వేసి అల్లం చిన్నుల్లిపాయ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించడం వల్ల అండి నీచు వాసన అన్నది పోయిద్ది అనమాట. కొంతమంది పసుపు ఉప్పు వేసుకొని ఉడికిస్తారు, కానీ నేనైతే అల్లం చిన్న చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను అనమాట ఇందులో. ఇలా మగ్గించుకోవటం వల్ల అండి ఈ రొయ్య అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. రొయ్యకి ఎందుకని మరి ఉడికించాక తీపి టేస్ట్ అన్నది వస్తుంది కదా, ఆ తీపి అన్నది పోతుందనమాట. ఇలా ఉడికించడం వల్ల దీనిలో ఈ రొయ్యల్లో వాటర్ ఉంటుందండి, నీచు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా ఎన్ని నీళ్ళు వచ్చినాయో, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మరి కాసేపు అయితే ఉడికిస్తే చూసారు కదా ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు రొయ్యల వరకే మిగిలిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసి పక్కన పెట్టేసి మనం ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం కూరకి. ఇలాగ వండండి, చాలా రుచిగా వస్తుంది అనమాట. దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్దండి. నేను అదే బండిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే తీసుకున్నానండి. గోంగూరలో కదా, గోంగూరలోకి పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు గో పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చేనండి. ఈ గోంగూర కూర మనం ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ రెండు కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొద్దిగా వేసుకొని అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఆప్షనల్ అండి ఇది, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కాసేపు అయితే మగ్గించుకుందాం లో ఫ్లేమ్లో. ఈ మసాలా అన్నదండి అడుగంటకూడదండి. అడుగంటితే మళ్ళీ ఫ్లేవర్ అన్నది మారిపోతుంది కదా. గోంగూరకి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కాసేపు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఉడికించి పెట్టాం కదా పచ్చి రొయ్యలు, ఆ పచ్చి రొయ్యలు అయితే వేసేద్దామండి ఇందులో.
చాలా సింపుల్గా ఈ రొయ్యలు ఒకటి ఉడికితే సరిపోతుందండి. ఒక పది నిమిషాలు ఒక పావు గంటలు అయితే అయిపోతుంది ఈ కూర ప్రిపేర్ చేయటం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అను ధనియాలు జీలకర్ర పొడి అయితే వేద్దాము. మేము పచ్చికారం వాడతామండి, అందుకని నేను విడిగా అయితే మసాలా అన్నది పట్టుకుంటాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి విడిగా పట్టుకొని ఉంచుతా ఉంచుతానమాట. ఇప్పుడు కాసేపు అయితే మగ్గించుకుందాము. ఈ కారం అంతా దీనికి పట్టాలి కదా రొయ్యలకి. కారం పచ్చివాసన అదంతా పోయి చక్కగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. నేను వాటర్ యాడ్ చేసిన క్లిప్పు మిస్ అయిపోయిందండి, సారీ అండి, అది డిలీట్ అయిపోయింది ఎడిట్ చేసేటప్పుడు. ఇప్పుడు నేను గోంగూర కట్టను అయితే తీసుకున్నానండి. అది శుభ్రంగా ఒలిచి కడిగేసి ఆరబెట్టాను కొద్దిసేపు. ఇప్పుడు ఈ గోంగూరను అయితే ఇందులో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కారం అయితే పెట్టానండి. కారం మీకు ఆప్షనల్ అండి, నాకు మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారని వేసాను అనమాట. ఉప్పు చూసుకొని ఉప్పు చాలకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోండి. కారం మాకు ఎక్కువ తినని వాళ్ళు అయితే ఇంకా స్కిప్ చేసేయచ్చు అనమాట కారం అన్నది. చక్కగా ఉడికిపోయిందండి. గోంగూర అంతా ఉడికేసరికి పైకి తేలుతుంది కదా, అంత చక్కగా ఉడికిపోయి పైకి తేలిపోయింది అన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లి మరి కాసేపు అయితే మగ్గించుకుందాము. ఇలా కూడా రుబ్బేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా నల్లి వాసనలాగా వస్తుంది కదా కొత్తిమీర అన్నది, ఉడికితే ఆ వాసన అన్నది పోతుంది అనమాట. ఇప్పుడు పై పైన గోంగూర అంతా తీసేసి ఒక డేక్షలోకి తీసుకొని పప్పు గుత్తితో కానీ మిక్సీలో కానీ వేసుకొని రుబ్బేసుకోవచ్చండి. మిక్సీలో వేస్తే బాగోదండి, పప్పు గుత్తితో రుబ్బుకుంటే చక్కగా ఆకు బాగా నలుగుతుంది అనమాట, టేస్ట్ అన్నది ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి రుబ్బేసాను కదా, ఇందులో కలిపేసేయటమేనండి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్ అనమాట ఈ రొయ్యలు గోంగూర కూర చేయటం. చూసారు కదా ఎంత బాగుందో. మరి ఇంత టేస్టీగా ఉండే రొయ్యల కూరను ఒకసారి మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.